Tomorrow very soon he will tell you there is no God also. అంటే ఈరోజు దేవుని సేవకుడు లేరు, అక్కర్లేదు అక్కర్లేదు అని చెప్తే, అదే వ్యక్తి అదే ఊర్లో కొంతకాలం తర్వాత దేవుడు కూడా లేడు, దేవుడు అక్కర్లేదు అంటాడు. Those who say there is no, we don't need God, there is no God said, right? After very soon he will tell that there is no God also. వాళ్ళే దేవుళ్ళు అవుతారు. వాళ్ళ కడుపుకి వాళ్ళ దేవుడు, వాళ్ళ మందిరానికి వాళ్ళ దేవుడు. అంటే పై పైకి దేవుడి పేరు చెప్పినా అంతరంగాన్ని మాత్రం వాళ్ళే దేవుళ్ళు. ఇప్పుడు ఎన్ని సంఘ, ఒక్కొక్క సంఘంలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? మీ ఊరు సంఘం నాకు తెలియదు కానీ మా ఊర్లో అంతా దేవుళ్ళే. ఎంతమందో పెద్దగా జనం, ఎంతో హిస్టరీ. మళ్ళా చెప్తున్నా, మా ఊర్లో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అంటే నేను లేనా? నేనేంటో, నేనేమనుకున్నా, నేను ఎన్నేళ్ళు బట్టి ఉన్నాను, నాకు తెలిసిన నీకు వచ్చా? వీళ్ళంతా కూడా దేవుని ఎరిగిన వాళ్ళు, దైవత్వం ఎరిగిన వాళ్ళు, ఇవంతా. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే సేవకుల క్రమము చాలా ప్రాముఖ్యం. తర్వాత సంఘంలో పెద్దల క్రమం ప్రాముఖ్యము. సంఘంలో పెద్దలు కూడా ఉండాలి. అది దైవ లేఖనానుసారమైంది. ఒకవేళ 20-30 మంది ఉంటే ఇద్దరు పెట్టుకోవాలి కనీసం. వాళ్ళు ఎవరంటే భక్తి కలిగిన వాళ్ళు, సమర్పణ కలిగిన వారు, సేవాభారం కలిగిన వారు. చదువు రావచ్చు రాకపోవచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. It is a must. చాలా స్థలాల్లో ఇది నెగ్లెక్టెడ్. సో మన అంశం అది కాదు కానీ నేను చెప్తున్నా, సేవకులు ఉండాలి, కనీసం ఇద్దరు పెద్దలు ఉండాలి. సో చాలా లేదన్నా వీళ్ళు పెద్దలు పెట్టంగానే ఎదురు తిరుగుతారన్నా, మమ్మల్ని పంపించేస్తారన్నా అంటే పొరపాటు సేవకులదే. మనం అలా ప్రిపేర్ చేయలే, ఆత్మీయంగా వాళ్ళు ప్రిపేర్ చేయకుండా వాళ్ళు ఎదురు తిరుగుతారు, మమ్మల్ని పంపించేస్తారంటే అట్లా ఎవరు పంపరాలుగా. భక్తి కలిగిన వాళ్ళు సిద్ధపరచాలి, భక్తి కలిగిన ఏర్పరచుకోవాలి. దానికి ప్రార్థన కావాలి, దానికి రోషం కావాలి, దానికి ధైర్యం కావాలి. లేకపోతే వాళ్ళని పెట్టుకుని వీళ్ళు పెడితే వాళ్ళని దుట్టుకొని తోసేస్తారేమో. దేవుడు మనతో ఉంటే ఎవరు తోసేస్తారు? సో చాలా స్థలాల్లో హెబ్రోన్ దగ్గర నుండి అన్ని స్థలాల్లో నేడు కలవరానికి కారణమంతా కూడా ఇదే. పెద్దలు సేవకులు ఉండాలి, దేవుని చేత ఏర్పరచుకోబడిన వారు, వాళ్ళ కింద ఇద్దరన్నా ఉండాలి. 20 మంది 30 మంది సంఘం ఉంటే కనీసం ఇద్దరు ఉండాలి. అయితే వారు భక్తి కలిగి, మళ్ళీ చెప్తున్నా, భక్తి కలిగిన వారు, రక్షణ కలిగిన వారు, సేవాభారం కలిగిన వారు, సమర్పణ కలిగిన వారు, తమ తాము దేవునికి వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బుని, వాళ్ళకి అన్ని క్రయం చెల్లించి ఉండాలి. అలా లేదు అంటే పొరపాటు సంఘాన్ని కాదు, ఎవరిది? సేవకులదే. అలా తయారు చేయాలా, ప్రార్థన చేయాలా, వాళ్ళు ట్రైన్ అప్ చేయాలా. ఎంత ప్రయాసపడాలి సంఘం అంటే, ఎంత కష్టం అది. ఒక సంఘాన్ని చూసుకోవటానికి ఎంత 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 క్రయం చెల్లించాలా. అందుకే ఈనాడు సంఘాల్లో ఎంత అక్రమం ఉందో, ఎంత భక్తిహీనత ఉందో, ఎంత అవిధేయత ఉందో, దేవుళ్ళు ఎంతమంది అయిపోయారో సంఘాల్లో. నాకు సంఘం చెప్తాను కదండి, ఖరగ్పూర్ గురించి చెప్పే కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సేవకుడు వెళితే ఆ సేవకుడిని వాళ్ళు సంవత్సరంలో పంపించేసేసారు. ఆయన బయటకు వస్తే దేవుడు ఆయనతో మాట్లాడితే మరి కొత్తగా వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్తే ఆయన కొత్తగా వర్క్ స్టార్ట్ చేశాడు. ఆ సంఘం నుండి దాదాపు 80% బయటకు వచ్చారు. అంతా యవనస్తులు, భక్తి కలిగిన రక్షణ కలిగిన యవనస్తులు. యవనస్తులు అంటే ఉద్దేశం, యవనస్తులు అనగానే మనకు అనిపిస్తుంది, ఓ యవనస్తులు అంటే వాళ్ళ క్రమం లేదని. రక్షించబడిన వారు, ఉద్యోగం చేస్తున్న వారు, భక్తి కలిగిన వారు, భయం కలిగిన వారు 80% బయటకు వచ్చారు. ఇప్పుడు 1 ఇయర్ కావలేదు వాళ్ళు స్టార్ట్ చేసి దాదాపు 200 మంది వాళ్ళు మీటింగ్ కలిగి ఉంటే నన్ను పిలిస్తే నేను వెళ్ళాను. నార్త్ ఇండియా అంటే నాకు ఇష్టం, 10 మంది ఉన్నా వెళ్తా, ఎందుకంటే వాళ్ళ మధ్య పరిచర్య, వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, వాళ్ళు చూసేది, వాళ్ళ ముఖాలు చూసేది, వారి కొరకు ప్రార్థించేది, ఉత్తర భారతదేశంలో పరిచయం చేసేది నాకు దేవుడు భారం నాకు ఇచ్చినాడు. దక్షిణ భారతదేశంలో ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, మద్రాసు కానీ, లేకపోతే మా కేరళ కానీ, ఈ దక్షిణ భారతదేశం దేవుడు దీవించాడు. సంఘాలు, సేవ, పని, పరిచర్య, మనీ విస్తారంగా కొల్లిపడుతూ ఉంది. కానీ ఉత్తర భారతదేశంలో ఏ రాష్ట్రమో, ఏ సంఘాలో, ఏ సేవకులో ఎక్కడెవరున్నారో, వాళ్ళు ఏమంటున్నారో, ఏం తింటున్నారో ఎవరికి పట్టింపు లేదు. హెబ్రోన్లో అంతకంటే పట్టింపు లేదు. మరి వాళ్ళందరూ ఎవరు చూసుకోవాలి? ఈ ఉత్తర భారతదేశంలో పనిచేసే వాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళే, యవనస్తులైన తెలుగు వాళ్ళు ఒక సవాల్ తీసుకుని మేము ఉత్తర భారతదేశం వెళ్తామని చాలామంది ఉత్తర భారతదేశం ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైనా మ్యాక్సిమం తెలుగు వాళ్ళే. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం గమనించామంటే వాళ్ళకి ఏముందో ఏం లేదో చెప్పరు, వాళ్ళ బాధలు చెప్పరు, వాళ్ళ అక్కలు చెప్పరు. అన్న మీరు ఇచ్చారని చాలా సంతోషం అన్నా, మా ఊరు వచ్చి మమ్మల్ని చూశారు, చాలా సంతోషం. నార్త్ ఇండియాలో ఉన్న సేవకులు ఎవరు ఎవరు అక్కర్లేమి చెప్పరు. ఆ విశ్వాసం వాళ్ళు వెళ్ళారు వాళ్ళకి. మేము ఎవరికి ఏం చెప్పము ప్రభా, మీకే చెప్తాం, చావైనా చస్తాం, అందుకే వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇన్ని రాష్ట్రాల్లో, నా 16 రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో ఏదో సంఘం ఉంది. ఎవరు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, ఎవరు ఎవరి దగ్గర లిస్ట్ ఉందా, హెబ్రోన్లో ఉందా? మరి ఎవరు ఎందుకు సంఘం అంటే ఏంటి, బలలో ఎందుకు పాలు పొందుతున్నాం? బలలో పాలు పొందినప్పుడు ఏమంటున్నాము? ఇది క్రీస్తు యొక్క
సరే సరే.
శరీరం. ఎఫెసీ 1:23. సంఘం ఆయన శరీరం, the church which is his body. అందులో పాలు పొందుతుంటే ఆయన శరీరము కనీసం మన ఇండియాలో ఏమున్నాయి అని తెలియపోతే, such a great country, Bakht Singh గారి సేవ ద్వారా దేవుడు ఎంత దీవించాడు. నీకు నాకు లేకపోయినా కనీసం ఆలోచన ఉందా ఎవరికైనా? ప్రార్థన చేద్దామని ఉందా? పోనీ ఒక రాష్ట్రం తీసుకుని ఆ రాష్ట్రంలో ఎవరున్నారు, ఎక్కడన్నా ఎవరు చెప్తారు నాకు, కనీసం ప్రార్థన చేస్తా, దేశమంతా చేయకపోయినా ఎవరు చేయాలా?
ఎవరు చేయాలి? వాళ్ళు ఎవరు చూసుకోవాలా? మన దేశం కాదా? వాళ్ళంతా మన సంఘం కాదా? ఇదేమీ లేదు. అంత ఏ ఊర్లో ఆ ఊర్లో దేవుళ్ళు, మేమే ఇక్కడ, మేమే ఇక్కడ, వాళ్ళ డబ్బులు అక్కడే, అక్కడ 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 అక్కడే. సో ఆయన శరీరం అయితే బలలో పాలు పొందుతున్న మనము ఆయన శరీరం శ్రమపడుతుంటే ఎక్కడైనా ఒక ఊర్లో వాళ్ళకి ఏమి తింటాక లేకపోతే ఎలాగనా? రోమా 16 అధ్యాయం 2వ వచనంలో, రోమా 16:2లో పౌలు రోమీయులకు రాస్తూ, సారీ, మొదటి కొరింథీ 16:2, నేను యెరూషలేముకి వెళ్తున్నాను, అక్కడ పేద సంఘం, పేదవారు ఉన్నారు, వాళ్ళకి ఏదో కరువు వచ్చింది, కనుక మీరు ఉపకార ద్రవ్యాన్ని ఏమైనా పంపాలంటే పంపండి నాతో, నేను వెళ్తున్నా నాతో పంపండి, లేకపోతే మీరు పంపించండి. యెరూషలేములో పేదవారి సంఘం ఉంది, అక్కడ వాళ్ళకి కరువు ఏదో వచ్చింది, నేను వెళ్తున్నాను. సో మీకు ఓ కొరింథీ సంఘమా, ఉపకార ద్రవ్యము, ఇంగ్లీష్లో ఏముందంటే ఫ్రీ will offering, అంటే మన పదో వంతు దేవుని ఇంటికి ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న వారికి ఆదుకోవటానికి ఏదైనా మీరు ఏదైనా సహాయం పంపాలా, దానికి తెలుగులో ఏమన్నారంటే ఉపకార ఉందా మీ బైబిల్లో? ఉపకార ద్రవ్యం అంటే ఫ్రీ will offering. నేను యెరూషలేముకి వెళ్తున్నా, మా ఊర్లో మా మందిరంలో మాదే, మేము కట్టుకోవటం, మేము పెట్టుకోవటం, ఫ్లోర్లు వేసుకోవటం, మందిర్లు వేసుకోవటం, ఏసీలు పెట్టుకోవటం, కారు కొనుక్కోవటం మంచిదే, కానీ అసలు దేవాలయం ఉండేవాళ్ళు ఉన్నారు. నేను మొన్న కాన్వకేషన్కి వెళ్ళాను, ఉత్తరప్రదేశ్లో కాన్వకేషన్కి వెళ్ళాను. ఉత్తరప్రదేశ్లో ఒక ఊరు పేరు చెప్పాడు ఒక యవనస్తుడు. ఆయన తెలుగు, ఆయన ముఖం చూస్తేనే నాకు ఎంత జాలేసింది, అలాగున్నాడు ముఖం ఎంత జాలిగా దీనంగా. నా వెనకాల కూర్చున్నాడు. బ్రదర్ మీరు ఎవరు అంటే, నేను ఉత్తరప్రదేశ్లో పనిచేస్తున్నాను అన్న, తెలుగునన్న మాది అన్నాడు. అదే ఏదో కడప జిల్లా. యవనస్తుడు. ఉత్తరప్రదేశ్కి ఎందుకు వెళ్ళావయ్యా, ఎలాగెళ్ళావయ్యా అంటే దేవుడు పంపించాడన్న. ఊరి పేరు నాకు గుర్తులేదు కానీ నా దగ్గర నెంబర్ ఉంది. నేను సహజంగా ఊరికనే ఎలా ఉన్నారు, బాగున్నారా, ప్రార్థన చేస్తాము అంటే సరిపోదు. అన్నా మీకు ఇల్లుందా, మందిరం ఉందా, సంఘం ఎంతమంది ఉంటారు, మరి ఎలా బతుకుతున్నారు, సుమారు ఎంత వస్తుంది మీకు, జనరల్గా మనం మాట్లాడము, మరి అవసరం కదా, సుమారు మీకు ఎంత వస్తుంది 4 వారాల కంటే, ఆయన 4 వారాలకి 1000 రూపాయలు వస్తుందని చెప్పాడు. ఉత్తరప్రదేశ్కి వెళ్ళి అద్దింట్లో ఉండి 4 వారాలకు 1000 రూపాయలు వస్తే ఎలా బతకాలా? విశ్వాసం వెళ్ళాను. ఆయన అన్నాడు దేవుడు సహాయపడుతున్నాడు అన్నాడు. ఏమని ఏమైనా హెల్ప్ చేయాలన్నా మీరు ఏమనలేదు ఆయన. ఆయన హృదయంలో ఎంత ముఖంలో ఎంత సంతోషం ఉందో, అసలు ఏ దిగులు కనపడలే. సో ఆయన నెంబర్ పట్టుకొచ్చినా నేను. సో ఊరు.